హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lucky Yummies. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ అమ్మ చేతి కమ్మటి tomato Chutney. దీనికి కావాల్సిన పదార్థాలు, చేసే విధానం చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే నేను కేజీ టమోటాలు తీసుకొని బాగా కడుక్కొని తుడిచి పెట్టుకున్నాను. ఇలాగా తడి అనేది లేకుండా. ఒక 2 కప్పులు ఆయిల్ ఇదే కప్తో తీసుకున్నాను, దాన్ని బట్టి మీరు క్వాంటిటీ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఇంగువ పొడి, 2 రెమ్మల కరివేపాకు, ఎండుమిర్చి ఒక 4, పసుపు 1 టేబుల్ స్పూన్, వెల్లుల్లి 2 తీసుకున్నా అండి. ఇలా పొట్టు తీసి సపరేట్ చేసి పెట్టుకున్నాను. చింతపండు 100 గ్రాములు, నిమ్మకాయ సైజ్ అంతా. తర్వాత కారపొడి 2 గ్లాసులు, ఇదే గ్లాసు అన్ని క్వాంటిటీస్కి తీసుకున్నాను నేను, చిన్న గ్లాస్ అండి. సాల్ట్ కూడా అదే గ్లాస్తో 1 గ్లాసు, ఆవాలు 1 గ్లాసు, ఇది ఆవపొడికండి. 1.5 టేబుల్ స్పూన్ మెంతులు. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బాండెలు పెట్టుకొని మెంతులు వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా కలర్ మారితే సరిపోతుంది. తర్వాత ఆవాలు కూడా అలానే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ రెండు ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోండి. దీని కాస్త ఆవపిండి రెడీ అయినట్టే. తర్వాత అయితే ఒక పెద్ద పాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. టమోటా ముక్కలు ఇలా పెద్ద సైజులో కట్ చేసి పెట్టుకొని టమాటా ముక్కలు దానిలో యాడ్ చేస్తున్నానండి. టమాటాలు ఇప్పుడు బాగా మగ్గనివ్వాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. టమాటాలు మగ్గడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఇప్పుడైతే కాసేపు మూత పెట్టేస్తామండి, కొంచెం మగ్గనిద్దాము. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకొని దీనిలో సాల్ట్ 1 టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేస్తున్నాను నేను.
ఇప్పుడు పసుపు వేసుకొని బాగా కలుపుకొని, ఇందాక చిన్న నిమ్మకాయ అంత చింతపండు అని చెప్పాను కదండి, అది బాగా కడుక్కొని ఇలా చిన్న ముక్కలు చేసుకొని ఇలా విడివిడిగా వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల చింతపండు బాగా కలిసిపోయి తొందరగా ఉడుకుతుంది. చూసారా?
బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఈ మాత్రం చిక్కబడాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లబడేదాకా వెయిట్ చేయండి. అది చల్లారే లోపల పోపు పెడుతున్నాను. ఒక పాన్లో 2 కప్పుల ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలో ఆవాలు, పచ్చెనగపప్పు వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. పోపుకి ఆవాలు 1.5 టేబుల్ స్పూన్ మాత్రమే వాడాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో ఎండుమిర్చి వేస్తున్నాను. సిమ్లో పెట్టుకొని పోపు వేసుకోండి. కొంచెం మాడినా కూడా పచ్చడి టేస్ట్లో డిఫరెన్స్ వస్తుందండి, అందుకని ఇప్పుడు కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంగువ పొడి వేస్తున్నాను. ఇంగువ పొడి వేసుకొని కొంచెం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ పోపు అంతా చల్లారేదాకా వెయిట్ చేద్దాం. ఈ వార్చిన టమాటా మిశ్రమంలో కారం, సాల్ట్, ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆవపిండి ఒక గ్లాస్ వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దానిలో వేసుకుంటున్నాను. వెల్లుల్లి దీనిలో బాగా ఊరిన తర్వాత చాలా టేస్ట్ ఉంటుందండి. వెల్లుల్లి ముక్క తిన్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు దీనిలో పోపు అంతా కలుపుకుందాము. పోపు వేసుకొని బాగా కలుపుకొని ఆయిల్ బాగా పట్టేంత వరకు కలుపుతూ ఉండాలి. అంతే అండి, tomato Chutney రెడీ. ఈ tomato Chutney ఇడ్లీలో కానీ అన్నంలో కానీ అన్నం నెయ్యి వేసుకొని తిన్నారు అని అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇది 2 నెలల వరకు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చండి.
ఇది గ్లాస్ జార్లో కానీ ప్లాస్టిక్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. తడి తగలకుండా మాత్రం చూసుకోండి చాలు.
చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు ట్రై చేస్తున్నాను. నిజంగా అండి చాలా సూపర్గా ఉంటుంది. ఒకవేళ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం మటుకు మర్చిపోవద్దు. అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇది మా ఫ్రెండ్ ఛానల్ విష్ణు వ్లాగ్స్. దీనిలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి, ఫుడ్ ఐటమ్స్ అండ్ వ్లాగ్స్ ఉంటాయి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.